ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మొదటిసారి బాబా షిరిడికి వచ్చినప్పుడు వేప చెట్టు కింద ఉన్న విషయం ముందు తరాల వారికి తెలిపే విధంగా బాబా పాదుకలను వేప చెట్టు క్రింద ప్రతిష్ఠించాలని బొంబాయికి చెందిన డాక్టర్ రామారావు కొటారే అనే భక్తుడు, అతని అనుచరులు, ఇంకా సగుణమేరు నాయక్, జీకే దీక్షితులు అనే బాబా భక్తులు కలిసి నిర్ణయించుకున్నారు. డాక్టర్ రామారావు పాదుకల నమూనాని తీసుకుని ఖండోబా దేవాలయంలో ఉన్న ఉపాసనీ బాబా దగ్గరకు వెళ్లారు. ఉపాసనీ బాబా పాదుకలకు కొన్ని సవరణలు చేసి పద్మము, శంఖచక్రాలను చేర్చి బాబా మహిమలను, వేప చెట్టు ఘనతను గూర్చి వివరించే శ్లోకం ఒకటి రచించారు. ఆ శ్లోకం సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణ్యం తిక్తమప్య ప్రియంతం తరుంకల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసనీ బాబా సలహా అందరూ పాటించారు. పాదుకలు బొంబాయిలో నిర్మాణం చేయించి షిరిడికి చేర్చారు. భక్తుల ప్రార్థనలను మన్నించి పాదుకలను ప్రతిష్ఠించడానికి శ్రావణ శుద్ధ పూర్ణిమ యుక్తమని బాబా అనుమతి ఇచ్చారు. ఆ శుభదినాన మధ్యాహ్నం పదకొండు గంటలకు జీకే దీక్షిత్ పాదుకలను తలపై దాల్చి ఖండోబా దేవాలయం దగ్గర నుండి ద్వారకామాయి దగ్గరకు వైభవోపేతంగా మేళతాళాలతో, వేద మంత్రాలతో, భజన సంఘాల భక్తిరస గీతాలతో తీసుకువచ్చారు. సాయిబాబా ఆ పాదుకలను సృశించి వేప చెట్టు కింద స్థాపించమని ఆశీర్వదించారు. ఒక భక్తుడు తొలి రోజు ఇరవై ఐదు రూపాయలు సాయికి మనీ ఆర్డర్ ద్వారా పంపించారట. పాదుకా ప్రతిష్టాపన కోసం బాబా ఆ ఇరవై ఐదు రూపాయలు భక్తులకు ఇచ్చారట. దానికి భక్తులు పోగు చేసిన చందా డెబ్బై ఐదు రూపాయలు కలిపి వంద రూపాయలతో ఆ కార్యక్రమాన్ని జయప్రదంగా జరిపారు. ఆ రోజు నుండి జీకే దీక్షిత్ ఐదు సంవత్సరాలు పాదుకలకు అర్చన చేశారు. ఆ తర్వాత లక్ష్మణ్ కబేశ్వర్ జకాడి పూజలు సాగించారు. డాక్టర్ కొతారి ఐదు సంవత్సరాల కాలం పాదుకల వద్ద దీపాలు వెలిగించడానికి నూనె ఖర్చులకు నెలకు రెండు రూపాయల వంతులు ఇచ్చేవారట. పాదుకలకు ఇనుప కటకటాలు కొటారి ఏర్పాటు చేశారు. సగుణ మేరు నాయక్ పాదుకలు పాదుకలున్న పవిత్ర స్థలానికి పైకప్పు ఏర్పాటు చేశారు. జకాడి పూజలు చేయగా సగుణ మేరు నాయక్ శ్రీపాదుకలకు నిత్య నైవేద్యాలు అర్పించి సాయం సమయంలో దీపాలు వెలిగించేవారట. సాయి ఆశీస్సులతో మరో వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.